ఇక్కడ చిట్టి ముత్యాల మిక్స్డ్ బిర్యానీ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. నమస్తే కోనసీమ. అమలాపురం నుండి అలా తాటిపాక వచ్చాం ఫుడ్ తిందామని. హోటల్ క్లోజ్ అయి ఉండడం వల్ల డైరెక్ట్ గా మలికిపురం వచ్చేసాం. మన్నం రెస్టారెంట్ అని కనిపించింది. ఇంకా దీనిలోకి వెళ్ళిపోయాం. లోపల అంబియన్స్ చాలా డీసెంట్ గా ఉంది. స్టార్టర్స్ లో chow chow chicken, chicken malai tikka, chicken lollipop order చేసేసాం. ఇవి తినడానికి మలికిపురం దాకా ఎందుకు, అమలాపురం టౌన్ లోనే ఉంటాయి కదా అని మీకు అనిపించొచ్చు. రాజోల్ సైడ్ కూడా ఫుడ్ వీడియోస్ చేయమని చాలా సార్లు చాలా మంది అడిగారు. అందుకే ఇటు సైడ్ కూడా కవర్ చేద్దామని ఇలా వచ్చాం. చౌ చౌ చికెన్ నార్మల్ గా ఉంది. చికెన్ మలై టిక్కా బాగుంది. చికెన్ లాలీపాప్ చాలా బాగుంది. ఇంకా మెయిన్ కోర్స్ లో చిట్టి ముత్యాల మిక్స్డ్ బిర్యానీ, చికెన్ ఫ్రై బిర్యానీ ఒకటి చెప్పాం. చిట్టి ముత్యాల మిక్స్డ్ బిర్యానీలో ఫిష్, ప్రాన్స్, మటన్, చికెన్ తో వస్తుంది. దీని టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఇంత బాగుంటుందని అనుకోలేదు. స్పెషల్ గ్రేవీ ఇచ్చారు, దాంతో నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇది బుధవారం మరియు ఆదివారం మాత్రమే ఉంటుందంట. మేము ట్యూస్డే వెళ్ళినా సరే లక్కీగా ఎవరో పెద్ద ఆర్డర్ ఇచ్చుకోవడం వల్ల ఆ రోజు ఉందంట. ఇక్కడికి వస్తే మాత్రం ఇది అస్సలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ చికెన్ ఫ్రై బిర్యానీ బాస్మతి రైస్ తో వచ్చింది. దీని టేస్ట్ కూడా చాలా బాగుంది. మొత్తం తిన్న వాటికి మాకు బిల్లు ఇంత అయింది. ఈ రెస్టారెంట్ పెట్టి 1 మంతే అవుతుందంట. వీళ్ళు ఇలానే టేస్ట్ మెయింటైన్ చేసుకుంటే చాలు. ఈసారి మొత్తం మా గ్యాంగ్ తో వచ్చి ఫుల్ గా అన్ని ట్రై చేస్తాం.